ఆషాఢ మాసం ప్రారంభంతో గోల్కొండ కోటలోని జగదాంబికా మహంకాళి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు జరిగాయి. ప్రతి ఏడాది ఆషాఢమాసం అమావాస్య రోజున అమ్మవారికి స్వాగతం పలకడం కోసం భక్తులు మెట్ల పూజ చేస్తారు. పూజ అనంతరం అమ్మవారిని దర్శించుకుంటారు.
అరరే బంగారు తల్లి బత్తి పోచమ్మ, బల్లెము శూలము పట్టినవమ్మ, గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. ఇక ఊరువాడ ఉల్లాసంగా జోరు జోరుగా చిన్నయ్యంగా మమ్ములగా చే మంకాలమ్మ సల్లంగా చూడమ్మా. అరే ఏటా ఏటా బోనాలు, ఆ కోటల పేటల జనాలు, ఇక పోతరాజుల నాట్యాలు, డప్పుల మోతల నాదాలు, డమ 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 డమ్మంటూ దరువులయ్యంగా, గుమ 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 అగరుబత్తుల ధూపం లేపంగా. బంగారు తల్లి బత్తి పోచమ్మ, బల్లెము శూలము పట్టినవమ్మ, గండిపేట మైసమ్మనికే.
ఈరోజు సమస్త ప్రజలు ఆషాఢ అమావాస్యం స్టార్ట్ అయినందుకు మన చుట్టుపక్కల చుట్టుపక్కల ప్రాంతాల నుంచి రాష్ట్రమంతా కూడా మన ఆడపడుచులు ప్రతి సంవత్సరం కూడా గత ఇక్కడ గోల్కొండ ఎల్లమ్మ వెలిచినప్పటి నుంచి కూడా తరతరాల నుంచి మెట్ల పూజ జరుగుతుంది. మొట్టమొదటి అమావాస్య రోజు మెట్ల పూజ ఇక్కడ రాష్ట్రమంతటా ఉన్న ఆడపడుచులందరూ ఇక్కడ విచ్చేసి ఎర్లీ అవర్స్ వచ్చేసి కింది నుంచి పైదాకా కూడా అమ్మవారిని మెట్లకు పూజించుకుంటూ పసుపు కుంకుమ బొట్లతో పైకి మొఖాల పైన కూడా నడుచుకుంటూ వెళ్ళి తమ తమ మొక్కులను చెల్లించుకుంటారు. కాబట్టి ఈ తతంగం నుంచి ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర బోనాల పండుగ ప్రారంభమైంది అని సూచకంగా మనందరికీ తెలుస్తుంది.